ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ట్రాన్స్ జెండర్లు ఎంపిక ప్రక్రియ షురూ చేసిన నగర పోలీసులు. గోషామహల్ స్టేడియంలో ప్రారంభించిన సిపి. తొలి రోజు మొత్తం 44 మంది అభ్యర్థుల ఎంపిక. ట్రాన్స్జెండర్లకు సమాజంలో సముచిత స్థానం, గుర్తింపు ఇవ్వాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకున్నారు. ట్రాఫిక్ విభాగంలో ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ఎంపిక చేయాలని ఆదేశించారు. దీన్ని పైలట్ ప్రాజెక్టుగా హైదరాబాద్ ట్రాఫిక్ విభాగంలో అమలు చేస్తున్నారు. ఈ ట్రాఫిక్ సహాయకుల ఎంపిక ప్రక్రియకు నగర కొత్వాల్ సివి ఆనంద్ బుధవారం గోషామహల్లోని పోలీస్ స్టేడియంలో ప్రారంభించారు. దీన్ని traffic chief P Vishwaprasad, south west DCP Chandramohan పర్యవేక్షిస్తున్నారు. సీఎం ఆదేశాల మేరకు మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, హోంశాఖ ముఖ్య కార్యదర్శి రవిగుప్తా, పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ నేతృత్వంలో ఇటీవల జరిగిన సమావేశంలో ఈ ట్రాఫిక్ అసిస్టెంట్స్ ఎంపిక విధి విధానాలు ఖరారయ్యాయి. సాంఘిక సంక్షేమ శాఖ నుంచి అరుదైన ట్రాన్స్జెండర్ల జాబితాను పోలీసులు సేకరించారు. దీని ఆధారంగా బుధవారం దేహదారుఢ్య పరీక్షలు నిర్వహించారు. కనీసం 10వ తరగతి ఉత్తీర్ణులై 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయస్కులు ట్రాఫిక్ అసిస్టెంట్లుగా దరఖాస్తు చేసుకున్న వారికి అర్హులుగా నిర్ణయించారు. సంబంధిత జిల్లా మేజిస్ట్రేట్ జారీ చేసిన వ్యక్తిగత గుర్తింపు కార్డు ఉండాలన్న నిబంధన తప్పనిసరి చేశారు. దీనితో పాటు హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో నివసిస్తున్న వారై ఉండడంతో పాటు 165 సెంటీమీటర్లు ఎత్తు, ఎస్టీలకైతే 160 సెంటీమీటర్లు కలిగి ఉండాలి. దేహదారుఢ్య పరీక్షల్లో భాగంగా 800 మీటర్ల పరుగు, లాంగ్ జంపు, షాట్ పుట్ నిర్వహించారు. తొలి రోజు 58 మంది హాజరు కాగా 44 మంది ఎంపికయ్యారు. వీరిలో 29 మంది మహిళా ట్రాన్స్జెండర్లు, 15 మంది పురుష ట్రాన్స్జెండర్లు ఉన్నారు. వీరిని ఉద్దేశించి కొత్వాల్ సివి ఆనంద్ మాట్లాడుతూ, మీరు మీ కమ్యూనిటీకి ఒక రోల్ మోడల్ కావాలి. హైదరాబాద్ పోలీస్ విభాగంతో పాటు తెలంగాణ పోలీస్ శాఖకు మంచి పేరు తేవాలని కోరారు. వీరికి ప్రాథమిక శిక్షణ ఇచ్చిన తర్వాత విధుల్లోకి తీసుకోనున్నారు. నిర్ణీత మొత్తం గౌరవవేతనంగా అందిస్తారు. తొలుత వీరికి రహదారిపై ట్రాఫిక్ పర్యవేక్షణ విధులు అప్పగించనున్నారు.